హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మా రమ్య వేసుకున్న లంగావని చూసారు కదా, బాగుంది కదండి. ఈ లంగావని మీకు నచ్చితే కామెంట్ చేయండి. అది కొత్తదా పాతదా అనేది కూడా కామెంట్ చేయండి. ఈ లంగావని ఇలా రెడీ చేయడానికి నన్ను ముప్పు తిప్పలైతే పెట్టిందండి. ఈ డ్రెస్సే కావాలి, నేను ఈ డ్రెస్సే వేసుకుంటానని ఒకటే పేచీ పెట్టిందండి. ఏంటి రమ్య ఎప్పుడు బట్టల కాడ పేచీ పెట్టదు అనుకున్నాను ఇలాంటి ప్రయోగాలకండి. ఇంకా ఈ ఆ డ్రెస్ రెడీ చేయడానికి ముందు వినాయక చవితి ముందు రోజండి ఈ వీడియో. ఇంకా రేపు ప్రసాదాలు చేయాలి కదండి. ఆ ప్రసాదాలకు కావాల్సిన పప్పు బియ్యం అన్నీ ఇలా నానబెట్టేసుకుంటాం ముందే. అంటే ఆల్రెడీ ఇప్పుడు టైం పదకొండున్నర అయిందండి. ఇంకా మహా అయితే ఇంకా గంట రెండు గంటలు నిద్రపోతామేమో, అందుకే ఇవైతే నానబెట్టేసాం అన్నమాట. ఆ గంట రెండు గంటలు కూడా ఎక్కడ నిద్రపోనిచ్చింది రమ్య, పదకొండున్నర పన్నెండు అయిపోయిద్ది అనుకుంటా అండి. ఒక చీర తీసుకొచ్చింది. ఈ చీర తీసుకొచ్చి డ్రెస్ కుడతావా లేదా, నువ్వు నాకు నువ్వు నాకు లంగా ఓని కుట్టాలి అని చెప్పేసి ఈ చీర అయితే తీసుకొచ్చిందండి. నాకు మా అన్నయ్య రాఖీ కట్టినందుకు పెట్టిన చీర ఇది. ఇప్పుడు కాదులేండి, ఒక ఐదు సంవత్సరాల క్రితం ఈ చీర అయితే మా అన్నయ్య నాకు పెట్టాడు. ఆ చీర అంటే నాకు చాలా ఇష్టం అండి. జాకెట్టు సరిపోవట్లేదని చెప్పి చీర పక్కన పెట్టాను. ఆ జాకెట్ సరి చేసుకుందాం కదా అని, నువ్వు ఈ చీర కట్టుకోవట్లేదు కదా, నాకు లంగా కుడతావా లేదా అని చెప్పి ఒకటే పేచీ పెట్టిందండి. సరే కుడతాను, నువ్వు వెళ్ళి నిద్రపో అంటే, ఆహా నువ్వు అంతే అంటావు, నేను ఉంటాను, నువ్వు కుట్టాలి అని చెప్పి వీడియో తీస్తూ నా పక్కనే కూర్చుని ఈ ఈ చీర అయితే లంగా కుట్టించుకుందండి. కుదర్చాలని నేనైతే ఈ లంగాని చాలా సింపుల్గా కుట్టేశానండి. ఏమీ లేదు, పైన పైట చెంగు వైపున కొంచెం కట్ చేసేసానండి లేస్ అదిని. ఒక సైడ్ అంతా చీర అంచు కుట్టినట్టు కుట్టేసి కటన్కి కుడతాను చూడండి మనం, అలా కటన్ లాగా కుట్టేసాను అనమాట. అలా కుట్టేసి చీర కొంగు అటు సైడు ఇటు సైడు కలిపి జాయింట్ చేసేసాను. జాయింట్ చేసి ఇంకా ఒక లంగాకి ఒక బొంద అయితే కుట్టేశానండి. సేమ్ మనం లోపల లంగా వేసుకునేటట్టుగా బొంద అయితే దానికి తొడిగేశాను. ఇంకా లంగా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఏంటి ఇంత సింపుల్గా కుట్టేసావమ్మ, భలే ఉంది అన్నది. కానీ పిచ్చిదానికి తెలియదు కదా, నేను లంగా మామూలుగా కుట్టేశాను, కానీ చాలా బాగుందండి. నాకేమో ఒక పక్క నిద్ర వచ్చేస్తుంది. రమ్యనేమో ఈ డ్రెస్ పూర్తి చేస్తే కానీ నువ్వు పడుకోవద్దు, నాకు ఈ డ్రెస్ కావాలి, లేకపోతే రేపు నేను పండగ చేసుకోను అది ఇదని ఒకటే గోల చేసింది. ఇంకా సర్లే కొత్త బట్టలు ఏమి అడగట్లేదు కదా, పాత చీరే కదా కుట్ట కుట్టమంటుందని సర్లే అని ఇలా అయితే కుట్టేశానండి. కొత్త బట్టలు అయితే మనం ఎలాగ ఇప్పటికిప్పుడు కొని తీసుకురాలేము కదా. ఇంకా అలాగే నడుముకి బెల్ట్ కూడా కావాలంది. దీ రమ్య దగ్గర ఉన్న బెల్ట్ ఏమో బ్లూ కలర్ అండి. ఈ చీరకు అసలు బ్లూ కలర్ మ్యాచింగే లేదన్నమాట. ఇంకా సర్లే ఈ లేస్ ఉంది కదా అని చెప్పేసి పౌటు కొంగకి పీకిన ఈ లేస్ని రమ్యకి వడ్లానం కింద అదేనండి బెల్ట్ అలా తయారు చేశాను అనమాట.
రమ్యకి లంగా జాకెట్ కుట్టడం నాకు పెద్ద పనేమీ కాదండి. అంటే మిషన్ కొంచెం రిపేర్లో ఉంది కదా, మిషన్ అయితే పని చేయట్లేదు అన్నమాట. కానీ అలాగే కుట్టానండి. ఇంకేం చేస్తాం చెప్పండి, మన డ్రెస్సే కదా, బయట వాళ్ళు కుడితే పాడైపోతాయి ఈ మిషన్ మీద. ఇంట్లో వాళ్ళు కుట్టుకుంటే ఏం కాదండి. అంటే కుట్లు ఊడిపోతున్నాయి అన్నమాట, కుట్టు బిగువు అనేది ఉండట్లేదు. ఇంకా దానికి బందులు కుట్టడానికి ఓపిక కూడా లేదండి. వేరే డ్రెస్ ఇవ్వమాట. ఆ పాత డ్రెస్సులు తీసి పక్కన పెడితే ఆ డ్రెస్సులు బందులు అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా సర్లే ఆ బందులు పెట్టేద్దాం కదా అని ఒక ఒకటైతే అతికేసానండి. అతికిన తర్వాత రెండో బొందు అయితే కనపడలేదు. ఇంకా రెండో థ్రెడ్ కనపడలేదురా నాయన అని ఆ ఒక్కదాన్నే రెండు ముక్కలు చేసి అటు ఇటు జాయింట్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. చాలా సింపుల్గా అయితే కుట్టేశానండి. చూ చూడటానికి మాత్రం డ్రెస్ అదిరిపోయింది అన్నమాట. కుట్టేటప్పుడు మాత్రం చాలా ఈజీగా సింపుల్గా అయితే కుట్టేశాను. ఏదో చేతిలో ఉన్న పనిని ఇలా ఉపయోగించుకున్నానండి. ఇంకా ఇలా వదిలేస్తే బాగా వదిలే అని చెప్పి ఈ థ్రెడ్స్కి ఇలా అయితే హ్యాంగింగ్స్ లాగా పెట్టేస్తున్నానండి. ఇంకా రమ్య డ్రెస్ అయితే ఇలా రెడీ అయిపోయింది అన్నమాట. ఈ విధంగా ఎంత సింపుల్గా కుట్టినా నాకు ఒంటి గంట పది నిమిషాలు అయిపోయిందండి. ఒంటి గంట దాటేస్తుంది అన్నమాట. ఇంకా నిద్ర వచ్చేస్తుంది, పడుకుందామని చెప్పేసి పక్కన పెట్టేస్తే ఆహా మరి బ్లౌజ్ కూడా సైజ్ చేయాలి కదా అని నా బ్లౌజేనండి. ఇంకా ఆ బ్లౌజ్ కూడా సైజ్ చేయించుకుంది. ఇంకా నా బ్లౌజ్ భలే సరిపోయిందండి రమ్యకైతే. ఇంకా ఆ బ్లౌజ్ కూడా చేశాను. బ్లౌజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ లోపల లంగా బార్ అయ్యిద్ది, కుట్టు వెయ్యాలంది. మళ్ళీ దానికి can can ఉంటే వేసి బుట్టలా రావాలి కదా అని ఇంకా ఆ లంగాను కూడా కుట్లు అయితే వేసి పెట్టానండి. ఒకటి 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 అవ్వగానే ఇంకోటి తీసుకొస్తుంది. అది అయిపోయాక బెల్ట్ అంది, బెల్ట్ అయ్యాక జాకెట్ అంది. ఇంక ఇవన్నీ ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ పెట్టి చేపిస్తుంది, ఎప్పుడూ లేదు కదా అనుకున్నాను. చూడండి, ఈ ప్రయోగం కోసం ఈ డ్రెస్ అని ఇలా డిజైన్ చేయించుకుంది అన్నమాట. నాకు ముందే చెప్తే ఇంకా మంచి శారీతో చేసేదాన్ని. అయినా కూడా ఈ శారీ కూడా బాగానే ఉందండి. కానీ ఆ బాటిల్ రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేసేసరికి పాపం ఇంత కష్టపడి రెడీ అవ్విందంతా వేస్ట్ అయిపోయింది. ఆ ప్రయోగాలన్నీ వేస్ట్ అయిపోయినాయి అని లోపలికి వచ్చి వాళ్ళ తమ్ముడు తింటుంటే తినిపించరా తినిపించరా అని వాడిని అడుక్కుంటూ తింటుంది అన్నమాట. ఇంక ఇంతేనండి వీడియో. బాయ్ అండి.